ఆంధ్ర ప్రదేశ్ చరిత్రలో ఆయన అగ్నిపురుషుడు. వేలపై లెక్కించదగిన కొద్ది మంది హీరోల్లో అల్లూరి సీతారామరాజు ఒకరు అని జవహర్లాల్ నెహ్రూ గారు తన దృఢ సంకల్పంలో ధైర్యవంతుడని, ప్రజల కోసం ఆయన చేసిన అసమాన ధైర్యం మరియు త్యాగం చరిత్రలో ఆయనకు స్థానాన్ని కల్పిస్తుందని నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు గుర్తించారు. అడవి చట్టాల పేరుతో బ్రిటిష్ వాళ్ళు గిరిజనుల జీవనాన్ని చించివేస్తున్నారు. అప్పుడే రామరాజు నాయకత్వంలో ఆరంభమైంది గెరిల్లా పోరాటం. ఒక్కో పోలీస్ స్టేషన్పై దాడి, ఆయుధాల స్వాధీనం. రంపా ప్రాంతంలో ఓ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి మొత్తం ఆయుధాలను గిరిజనులకు పంచిన రోజు స్థానికులు ఆయనను మన్యం వీరుడు అని పిలవడం మొదలుపెట్టారు. దాదాపు రెండు సంవత్సరాల పాటు కొనసాగిన గెరిల్లా యుద్ధంలో రాజును శక్తివంతమైన వ్యూహకర్తగా బ్రిటిష్ ప్రభుత్వం అయిష్టంగానే గుర్తించింది. ఈ సమయంలో అతన్ని ఓడించడానికి వారు సుమారు నాలుగు మిలియన్లకు పైగా ఖర్చు చేయవలసి వచ్చింది. తరువాత అతన్ని ఒక చెట్టుకు కట్టేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున కొయ్యూరు గ్రామంలో కాల్చి చంపారు. కేవలం ఇరవై ఏడేళ్లకే దేశం కోసం ప్రాణాలర్పించిన ధీరుడు అల్లూరి సీతారామరాజు గారు. నేడు ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ కామెంట్ చేయండి జై అల్లూరి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.